సంక్రాంతి వచ్చిందంటే నెల రోజుల ముందు నుంచే ఇళ్ళ ముందు ముగ్గులు వేసి వాటిలో పూలతో అందంగా అలంకరిస్తూ ఉంటారు. అలాగే భోగి రోజు కూడా భోగికుండ ముగ్గు, సంక్రాంతి వేసి రోజు వేసే రథం ముగ్గు, పూల ముగ్గులు చాలా రకాలు ఉన్నాయి కదా. రంగురంగుల ముగ్గులు ఇంటి ముందు వేయటం వల్ల ఇంటికి అదృష్టాన్ని తీసుకొస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాకుండా శుక్రవారం ముగ్గు, శనివారం ముగ్గు, చుక్కల ముగ్గు, మెలికల ముగ్గు అంటే చాలా రకాలు కూడా ఉన్నాయి ముగ్గుల్లో. ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్క ప్రత్యేకత కూడా ఉంటుంది. దేవతలను, దేవుళ్ళను ఆహ్వానిస్తూ కూడా ముగ్గు వేస్తారు. శుక్రవారం పూట ముగ్గు వేస్తే కొంతమంది మహిళలు తప్పకుండా పసుపు కుంకుమని వేస్తారు ముగ్గులో. ఇంకా చెప్పాలంటే ముగ్గు వేయడం అనే దాని వెనుక కూడా ఒక చిన్న కథ ఉందని చెప్తారండి. మన ఇతిహాసాల ప్రకారం అయితే ఒక రాజకుమారుడు చనిపోతాడు. దీంతో రాజు తన కుమారుని బతికించమని సృష్టికర్త అయిన బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటాడు. బ్రహ్మదేవుడి అనుగ్రహం కోసం అతను చాలా కాలం పాటు తపస్సు చేస్తాడు. చివరికి కనికరించి బ్రహ్మదేవుడు అతని ముందు ప్రత్యక్షమై రాజు కొడుకును బతికించడానికి అంగీకరిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నేలపై బియ్యపు ముద్దతో కుమారుడి బొమ్మ గీయి అని రాజుకు చెప్తాడు. బ్రహ్మ చెప్పినట్టుగా రాజు కుమారుడు బొమ్మ వేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తిరిగి అతడి కొడుక్కి ప్రాణం పోస్తాడు. అప్పటి నుంచి ఈ ముగ్గు ఆచారం మొదలైందని చెప్తూ ఉంటారు. ముగ్గు అదృష్టం, శ్రేయస్సు తీసుకొస్తుందని చాలామంది నమ్ముతారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు చుక్కల ముగ్గులు వేయడం ప్రారంభించారు. ఇది పురాణ కాలం నుంచి వస్తున్న ఆచారం, దాదాపు చాలామందికి తెలుసు కదా.